హాయ్ అండి, అమ్మవారికి ఇష్టమైన senagalaprasadam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు శనగల్ని నీట్గా వాష్ చేసేసుకొని 5-6 గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్న శనగలను యాడ్ చేస్తున్నాను. ఈ శనగలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ తర్వాత శనగలు అనేవి ఇలా సాఫ్ట్గా అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె హీట్ అయిపోయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఈ పోపు అనేది కొంచెం చిట్లిన తర్వాత 2 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ఉడకపెట్టి పెట్టుకున్న శనగలు యాడ్ చేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము పావు కప్పు యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. అంతే అండి, సింపుల్గా 10 నిమిషాల్లో ఇలా prasadam ప్రిపేర్ చేసేసుకోవచ్చు.